నమస్కారం. ఈరోజు ప్రజావేదిక కార్యక్రమాన్ని మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మరి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ప్రజావేదిక కార్యక్రమం ఆదోని నియోజకవర్గంలో ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారము మా ఇన్ఛార్జ్ గారైన మీనాక్షి నాయుడు అన్న గారి ఇంటి దగ్గర ఆయన ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నిర్వహించబడుతుంది. ఈరోజు పొద్దున్న 10 గంటల నుంచి స్టార్ట్ చేశాం. దాదాపు ఇప్పటికే 25 అప్లికేషన్లు ఇచ్చారు, అర్జీలు ఇచ్చారు, మా సమస్యలు ఇవి ఉండవు, ఇవి ఉండవు అని చెప్పేసి అని. ఇంకా చాలామంది 2 వరకు ఉంటాం. 2 వరకు వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటాం. తీసుకొని వాటిని కన్సల్ట్ డిపార్ట్మెంట్లకు పంపిస్తూ మళ్ళీ రాష్ట్ర పార్టీ ఆఫీస్కి కానీ పంపించమని చెప్పారు. రాష్ట్ర పార్టీ ఆఫీస్కి కానీ పంపిస్తూ దాని మీద ఇక్కడ ఉండే మా నాయకులందరూ అందరూ ఇప్పుడు గవర్నమెంట్ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాష్ట్ర పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి పెద్ద ఆయన మేమందరూ కలిసి మీటింగ్ చేసి ఖచ్చితంగా కన్సల్ట్ డిపార్ట్మెంట్కి ఒక రోజులో పనికి జరగదు, ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, పని చేయించడానికి ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఆయన ఆదేశాలు నేను అందరితో మాట్లాడాను. మీనాక్షి అన్న, ప్రతిదీ అర్జీ తీసుకోండి, నేను ఉంటాను. ఇప్పుడు ఆయన కన్ను ఆపరేషన్ చేసుకున్నాడు కాబట్టి ఆయన ఒకటి రెండు తీసుకొని లోపలికి పోయాడు. నేను ఉంటాను, మీరు ఉండి తీసుకొని ప్రజలకు ఇప్పటి నుంచి అందుబాటులో ఉండి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు దీని మీద పర్టికులర్గా ఎక్కడిదక్కడ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ప్రజావేదిక కార్యక్రమం మా నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి నియోజకవర్గ ప్రజలకు మీనాక్షి నాయుడు అన్న గారి ఆదేశాల మేరకు తెలియజేయడం ఏమనగా, నియోజకవర్గంలోన ప్రతి పౌరుడు ఏ సమస్య ఉన్నా ఒక అర్జీ రూపంగా వాళ్ళ అర్జీదారుడు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఆ సమస్య ఏదన్నా వాళ్ళతో రికార్డు ఉంటే ఆ రికార్డులు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ఇస్తే ఆ డిపార్ట్మెంట్కి పంపిస్తూ దాని మీద మేము కానీ ప్రతిరోజు మేము మా నాయకులందరూ పరిశీలించి ప్రతి డిపార్ట్మెంట్గా మేము కానీ వాళ్ళు ఫోన్ చేసి ఏం జరిగిందని చెప్పేసి అని మాట్లాడి, కాని పక్షంలో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ పని చేయడానికి మేమందరూ కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.